Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అబ్బాయి శ్యామ్లోని. ఇవాళ రెసిపీ వచ్చేసి kakarakaya fry అండి. చాలా ఈజీగా, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా రైస్లో కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచికరంగా. ఉట్టి రైస్లో అయినా తినొచ్చు, ఉట్టిగా అయినా తినొచ్చు. kakarakaya ఇష్టపడే వాళ్ళైతే ఉట్టిగా అయినా తినొచ్చు. ఈ ఫ్రై అంతా చాలా బాగుంటుంది. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే ఇక్కడ నేను kakarakaya ముక్కల్ని సన్నగా కోసుకున్నాను. మీరు ఇక్కడైతే ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ రౌండ్ చక్రాల్లాగా కట్ చేసుకున్నాను. మీకు ఒకవేళ కాకరకాయలు చేదు ఉన్నాయి, ఇలా తినలేము అనుకున్న వాళ్ళైతే కాకరకాయలని ఇలా కోసుకున్నాక ఉప్పు పసుపు వేసేసి ఒక పది నిమిషాలు మూత పెట్టేసి ఆ తర్వాత కాకరకాయలని చేతితో పిండినట్టయితే దానిలో నుంచి జ్యూస్ వస్తుంది, అలా చేదు వెళ్ళిపోతుంది. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, టిప్ నచ్చితే. నెక్స్ట్ అయితే ఒక బాండీలో తీసేసుకొని దానిలో కొద్దిగా డీప్ ఫ్రైకి తగ్గట్టుగా కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. కాకరకాయని ఫ్రై చేసుకోవాలి. కాకరకాయలని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టం లేదనుకుంటే షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చు, కాకపోతే డీప్ ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అది ప్రాసెస్ వేగుతున్నప్పుడు దీనిలోకి నెక్స్ట్ వచ్చేసి కొంచెం మసాలా పౌడర్ కోసం కొంచెం ధనియాలు, శనగపప్పు, నువ్వులు, పల్లీలు ఇవి వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇలా చిన్న మసాలా పట్టి పెట్టుకున్నాం అనుకో, kakarakaya fry కానీ పొటాటో ఫ్రై కానీ ఏ ఫ్రై చేసుకున్నప్పుడైనా కొంచెం ఈ పౌడర్ చల్లుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఒకటి కాకరకాయలోకే కాదండి, ఏ ఫ్రైలోకైనా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న దాన్ని దీనిలోకి నెక్స్ట్ వచ్చేసి కొన్ని వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువనే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే వెల్లుల్లి ఫ్లేవర్ కాకరకాయకి చాలా టేస్ట్ని ఇస్తుంది, చాలా రుచికరంగా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్పైసీకి తగ్గట్టుగా కారం, మీరు ఎంత స్పైసీకి తగ్గ తీసుకుంటారో అంత తగ్గట్టుగా కొంచెం కారంగా ఉంటేనే చాలా బాగుంటుంది kakarakaya fry. kakarakaya fry ఎంతమందికి ఇష్టం? నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం జీలకర్ర, కొద్దిగా ఎక్కువ వేసుకుంటే జీలకర్ర కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం ఒక స్పూను ఎండు కొబ్బరి వేసేసుకొని టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసుకొని మొత్తం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇంతేనండి ఈ మసాలా పౌడరు. మనం ఈ మసాలా పౌడర్ చేసుకునే లోపల కాకరకాయలు బ్యాచ్ల వైజ్గా కాల్చుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. కాకరకాయలని మరీ మాడనివ్వకూడదు, కొంచెం ఆరాక కొంచెం క్రిస్పీగా వస్తుంటాయి, అలా వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఫైనల్గా కాకరకాయలు అయితే ఇలా వేయించుకుంటున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి, చాలా టేస్టీగా ఉంటాయి. ఉట్టివైనా తినవచ్చు, kakarakaya ఇష్టపడే వాళ్ళైతే ఉట్టివే తినవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక గుప్పెడు కరివేపాకు. మనం ముందుగా ఆయిల్లో కాకరకాయలు వేయించుకున్నాం కదా, అదే ఆయిల్లో గుప్పెడు కరివేపాకు వేసేసుకొని ఫ్రై చేసుకొని అందులో వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను చేతితోని కలుపుతున్నాను. చేతితో కలుపుతున్నారా అనుకోవచ్చు, కాకపోతే చేతితోని కలుపుకుంటేనే ఈ కాకరకాయ పొడికి చాలా టేస్ట్ ఇస్తుంది. మనం ఎంతైతే మసాలా కావాలనో కొంచెం వేసేసుకుంటూ మనకి చేతిలో కాకరకాయలు మొత్తం బాగా కలుపుకుంటూ అలా నేను చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. మసాలా అనేది కాకరకాయకి అంత బాగా పడుతుంది. రైస్లో కలుపుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఉట్టి రైస్లో తినొచ్చు, లేదంటే సైడ్ పప్పు, రసం ఎందులోకైనా టేస్ట్ బాగుంటుంది. నిల్వ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. డెఫినెట్గా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ట్రై చేసి మీకు రుచులకు తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి.
మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ బై శ్యామ్లో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching video. Thank you for your time. Bye bye.